భారత జట్టు పదిహేడేళ్ల కలను నెరవేర్చుకుంది. ఎప్పుడో రెండు వేల ఏడులో మన మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాం. రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలిచినప్పటికీ కూడా ఆ తర్వాత వరల్డ్ కప్ కల్లా కల్లగానే మిగిలిపోయింది. అయితే భారత జట్టు వరల్డ్ కప్ గెలవడంతో, టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడంతో నూట నలభై కోట్ల మంది భారతీయులే కాదు, ఎంతో మంది దేశ విదేశాల్లో ఉన్న భారతీయులు చాలా అద్భుతంగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ రోజు ఒక పది కొత్త నూతన సంవత్సరాలు ఇంగ్లీష్ న్యూ ఇయర్స్ రోజున ఏ రకంగా అయితే టపాకాయలు పేర్చి రోడ్లంతా సందడిగా ఉంటాయో అంతకన్నా గొప్పగా జరిగింది. అయితే విషయంలోకి వచ్చినట్టయితే కేవలం భారత్లో మాత్రమే కాదు, ఆఫ్ఘనిస్తాన్లో కూడా భారత జట్టు గెలిచినందుకు సంబరాలు చేసుకున్నారట చాలామంది అక్కడున్న భారతీయులు. అంతేకాకుండా అక్కడున్న భారతీయులతో పాటుగా ఎంతోమంది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా ఎంతో గొప్పగా ఘనంగా అక్కడ సెలబ్రేషన్స్ చేశారట. భారత జట్టు గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అని పేర్కొన్నారట. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.